హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ పోలి స్వర్గం కదా, తెల్లారుజామున అయితే దుర్గాఘాట్కి వెళ్ళాము. నదీ స్నానం ఆచరించి అరటిటోపలతో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడానికి. అక్కడైతే నదిలో స్నానం చేయని ఇట్లా పంపులతో స్నానం చేయనిస్తున్నారు. సరే ఎందుకులే ఇక్కడ పంపులు కదా అని మా ఇంటి దగ్గర పున్నమి ఘాటు ఉంది, అక్కడికి తీసుకెళ్ళారు మా వారు. తీరా చూస్తే అక్కడ కూడా పంపుల స్నానాలే. పంపుల స్నానాలు అయితే అయినాయి కానీ ఆ నదికి గేట్ లాగా, ఇగో ఇది గేట్ లాగా అడ్డు పెట్టేశారు. కొంచెం చెయ్యి పెట్టేసి చేత్తో లోపలికి నదిలోకి వదలటమే, అరటిటోపులతో ఒత్తులతో వెలిగించి. మాకైతే కొంచెం ఏమనిపించలేదు, అంత ఇదిగా అనిపించలేదు అనమాట. ఏంటంటే కృష్ణానదిలో స్నానం చేసి అరటి డబ్బలతో మన చేతులతో అలా వదిలితే బాగుంటుంది కదా. చూడండి అందరూ ఎంత చక్కగా వదిలారు, నది చాలా బాగుంది కదా. కొంతమంది అయితే బెండు మొక్కల్లో పెట్టేసి అంటే గాలికి కొండెక్కకుండా అలా వదిలేశారు. మీరు కూడా వెళ్ళారా? మీరు కూడా నది స్నానం చేశారా? పోలీస్ వర్గం కదా ఇవాళ, అందరూ నది స్నానానికి వెళ్ళారనుకుంటున్నాను. నాకైతే ఇవాళ కొంచెం సాటిస్ఫాక్షన్ లేదనమాట. నదిలో మూడు ములుగులు మునిగేసి మనం మన చేతులతో అలాగా నదిలో వదలటం ఆచారం. ఇంక మా వారైతే కొబ్బరికాయ కొడుతున్నారు. మా వారు కూడా చాలా ఫీల్ అయ్యారనమాట. ఇంకేందంటే అక్కడ బాగా నాచుంది. ఆ నాచు వల్ల ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు పడిపోతున్నారు. నా ముందైతే ముగ్గురు పడిపోయారు. ఆచితూచి అడిగేయాల్సి వస్తుంది. భయం వేసి కొంచెం ఏంటంటే భయం వేస్తుంది అనమాట. ఎటు వెళ్ళాలన్నా పడిపోతున్నారు, జారి పడిపోతున్నారు. మేమిద్దరం చేతులు పట్టుకొని అడుగులు అడుగేసుకుంటూ నిదానంగా నడిచాము. మొత్తానికైతే ఆ నదిలో, ఆ కృష్ణమ్మ నదిలో చూడండి ఎంత కాంతులతో చక్కగా బాగా కనిపిస్తుందో. వీడియో సరిగ్గా తీయటానికి కూడా అవ్వలేదన్నమాట. నాకైతే వీడియో సరిగ్గా తీయాలన్నా భయమేస్తుంది. ముందు నేనెక్కడ పడిపోతానా, వీడియో తర్వాత సంగతి, నేనెక్కడ పడిపోతానా అని భయం. ఏం లేదు, పడ్డామనుకో కాలేజీ ఇరిగిందనుకో, ఒక చిన్న క్రాక్ ఇచ్చినందుకే నాకు సంవత్సరం పట్టింది. అందుకే భయంతో భయం భయంగా వీడియో తీసాను. ఆ వీడియో ఎలా వచ్చిందో కూడా తెలియదు. కాకపోతే వెళ్ళాం కదా, అప్లోడ్ చేస్తామని చేసామన్నమాట. మీరు కూడా వెళ్ళారా? మీరు కూడా వెళ్తే ఎవరన్నా వెళ్తే కామెంట్ చేయండి. నేను తెల్లారుజామున చేసిన వీడియో ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. మొత్తానికి మా ఇంటికి చేరుకున్నాం. మా ఇంటికి మీకు లైవ్లో టెంపుల్ చూపిస్తాను కదా, గంగానమ్మ టెంపుల్. ఆ లైవ్లో గంగానమ్మ టెంపుల్ మొత్తానికి అయితే అక్కడి నుంచి బయలుదేరి వచ్చి ఇక్కడ మా ఇంటి దగ్గర టెంపుల్కి అయితే వెళ్ళాను. ఇక్కడ ఒక చిన్న వీడియో తీసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూసారా లేదో అంతే, ఈరోజు వీడియో అయితే అయిపోయింది. మొత్తానికి మా గంగానమ్మ టెంపుల్తో ఎండింగ్. లాస్ట్లో చిన్న మా వారు నేను ఒక ఫోటో అయితే తీసుకున్నాం. Bye friends, bye, thank you so much all.